ధర్పల్లి మండల కేంద్రంలో ఈరోజు 141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ధర్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ధర్పల్లి గ్రామ సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్ ఎగరవేసి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ గ్రామాల నుండి సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పటాకులతో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా చెలిమెల శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ నాయకులను గెలిపించుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకుందామని అన్నారు. అదేవిధంగా Nizamabad rural MLA doctor Bhupath Reddy Congress party ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అభివృద్ధిలో ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న ఎలక్షన్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే గెలుపొందుతోందని అన్నారు. కార్యక్రమంలో వివిధ గ్రామాల సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్ మాట్లాడుతూ Mittapalli Gangareddy, Chakrapani, Majeed Chinnareddy, rural reporter Prasad, Drushyam news, Dharpalli మండలం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి నిరసన తెలుపుతున్నాం. ముఖ్యంగా 2001లో అప్పుడున్న యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో దేశం కరువుతో ఆర్థిక సంక్షోభం ఉన్న సమయంలో ప్రజలకు ఏదో ఒక చేయాలనే ఉద్దేశంతో అప్పుడు ఉపాధి హామీ, మహాత్మా గాంధీ గారి పేరు మీద ఉపాధి హామీ పథకాన్ని దేశమంతా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు ప్రజలకు ఆర్థిక సంక్షోభం నుంచి బయటకు తీసడానికి ఉపాధి హామీని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఏర్పడ్డ సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అప్పుడు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 150 పని దినాలను తగ్గించి 100 దినాలకు తగ్గించడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగా మహాత్మా గాంధీ పేరును మార్చి వాళ్ళు బీజేపీ ప్రభుత్వం జైరామ్జీ అనే పేరుతో.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధర్పల్లి మండల కేంద్రంలో మరి ధర్పల్లి గ్రామ సర్పంచ్ చెల్మల శ్రీనివాస అధ్యక్షతన జరుపుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం పాల్పంచుకున్నటువంటి మాజీ సర్పంచ్ మిట్టపల్లి గంగారెడ్డి గారికి, మరి సొసైటీ చైర్మన్ మన చిన్నారెడ్డి గారికి, పొన్నాజ్పేట సొసైటీ చైర్మన్ జనార్దన్ గారికి, మాజీ సర్పంచ్ భవనాన్న గారికి, మరి సీనియర్ నాయకులు కాంగ్రెస్ కంచుకోట అయినటువంటి బాల నరసన్న గారికి, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమం పాల్పంచుకున్నటువంటి ఉప సర్పంచ్ హెచ్ శ్రీకాంత్ గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు మరియు ముఖ్యంగా పార్టీ పునాదులైనటువంటి కార్యకర్తలకు ఈ యొక్క సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 141 సంవత్సరమైన సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుతున్నామంటే అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, మాదిగా మాల అనకుండా అర్జునులు.
141వ ఆవిర్భావ దినం సందర్భంగా ధర్పల్లి మండల కాంగ్రెస్ నాయకులకు మరియు నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆ సందర్భంతో పాటు ఇక్కడ బీజేపీ అధికార కేంద్ర అధికార పార్టీ ఏదైతే గతంలో కాంగ్రెస్ హయాంలో పేదల కోసం, బడుగు బలహీనుల కోసం జాతీయ ఉపాధి హామీ పథకము పేరు గాంధీ మహాత్మా పేరు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నడుస్తుంది. మరి ఈ యొక్క బీజేపీ పార్టీ
చేయలేదు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అమ్ముకుంటూ వస్తుంది తప్పి పోతే దాని మీద అర్థమేమున్నది? అమ్ముతుంది, సంసారం చేసే ఆడికి ఏం ఉంటుంది గుర్తుంటుంది, తినుడు గుర్తే గుర్తుంటుంది తప్ప ఇంకేం గుర్తుంటుంది. ఆ పద్ధతిగానే ప్రవర్తిస్తున్నది బీజేపీ పార్టీ. ఈ నాయకులందరికీ ఈనాడు ఉన్నాడు సువా నరేంద్ర మోడీ, అమిత్ షా. నరేంద్ర మోడీకి ఏమో పెళ్ళం లేదంటాడు, అమిత్ షా ఉన్నది లేదు అన్నాడు. కాకపోతే అర్థం చేసుకోవాలా, ఈనాడు ఉన్న బీజేపీ యువత అందరూ అర్థం చేసుకోవాలా మన దేశం లోపల ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది. 19 మనం వచ్చిన స్వతంత్రం నుంచి 60 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ 60 లక్షల కోట్లు అప్పు చేస్తే ఈ 10 సంవత్సరాల లోపలే 134 కోట్లు అప్పు చేసిండు. ఏం చేసిండు మరి? ఒక ఉత్పత్తి లేదు, ఇంకోటి ఇది లేదు, ఉన్నాయి అమ్ముకుంటే తింటూ అప్పు ఎక్కువ అవుతుంది. కాకపోతే రాను రాను దేశాన్ని కొల్లగొట్టి రాజరికం చేసేటువంటి పరిస్థితి దాపరిస్తుంది. కాబట్టి యువత ఆలోచించి ప్రతి వారు ఆలోచించాలా, కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా ఇది మరుగుపడే పార్టీ కాదు, ఎవరి దీంట్లో తిరిగే పార్టీ కాదు. కాబట్టి అందరూ ఆలోచించి అందరు దీన్ని సహకరించాలని కోరుతూ బీజేపీ వారికి ప్రత్యేకంగా చెప్తున్నాము, మీరు ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మానితే మంచిగా ఉండదు. ప్రజానికి వస్తారు పబ్లిక్, వేరు వేరు గల్లీలో వాళ్ళనే తరిమి కొట్టే పరిస్థితి దాపరించే రోజులు దగ్గర ఉన్నాయి. కాబట్టి కాపుదారు చేపడదారు ఉండాలని చెప్తూ కోరుతూ మా అందరికీ ధన్యవాదాలు చెబుతూ ముగిస్తాం.